తిరుపతి జిల్లా వాకాడు బీసీ కాలనీ యందు కార్టూన్ సర్చ్ ఆపరేషన్ ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు వాకాడు సిఐ హుసేన్ బాషా పర్యవేక్షణలో Vakadu SI P Nagababu, Chittumuru SI Chinabalaramaiah మరియు పోలీస్ సిబ్బందితో బీసీ కాలనీలో జల్లెడ పట్టడం జరిగింది. ప్రతి ఇంటి దగ్గరికి వెళ్లి క్షుణ్ణంగా పరిశీలించి ద్విచక్ర వాహనాలకు సంబంధించిన పత్రాలను అడిగి తీసుకుని పత్రాలు లేనటువంటి ద్విచక్ర వాహనాలను సీజ్ చేసి పోలీస్ స్టేషన్కు తరలించారు. అనంతరం Vakadu sub inspector P Nagababu మాట్లాడుతూ ఎస్పీ మరియు డీఎస్పీ సిఐ గారి ఆదేశాల మేరకు ఈరోజు బీసీ కాలనీ నందు కార్టూన్ సర్చ్ ఆపరేషన్ ఉదయం 5 గంటల నుండి అన్ని ఇళ్లను క్షుణ్ణంగా తనిఖీ చేసి కొన్ని ద్విచక్ర వాహనాలను తీసేయడం జరిగిందని, అందులో 3 ద్విచక్ర వాహనాలకు ఎటువంటి పత్రాలు లేనందున సీజ్ చేసి పోలీస్ స్టేషన్కు తరలించడం జరిగిందని, అలాగే ఆ వాహనాలకు సంబంధించి పత్రాలు ఉంటే పోలీస్ స్టేషన్కు వచ్చి చూపించి ఆ ద్విచక్ర వాహనాలను తీసుకుని పోవచ్చునని ఆయన తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఆయనతో పాటు ఏఎస్ఐలు మరియు పోలీస్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మా ఉన్నతాధికారులు, మా గౌరవనీయ ఎస్పీ గారి, మన డిఎస్పీ గారి, మా సిఐ గారి ఆధ్వర్యంలో ఈరోజు ఉదయం పూట 5 గంటల నుంచి మన వాకాడు బీసీ కాలనీ యందు కార్డన్ సెర్చ్ అనే ఆపరేషన్ చేయడం జరిగింది. ఇందులో భాగంగానే మనం అన్ని ఇళ్ళని క్షుణ్ణంగా తనిఖీ చేసి అందులో భాగంగా కొన్ని వెహికల్స్ని మేము సీజ్ చేయడం జరిగింది. సుమారుగా 7 వెహికల్స్ మేము సీజ్ చేశాము. అందులో ఏమిటంటే ఎటువంటి డాక్యుమెంట్స్ కానీ ఎటువంటి సరైన పత్రాలు లేని వెహికల్స్ని మేము సీజ్ చేసి వాటిని మేము స్టేషన్ తరలించడం జరుగుతుంది. ఏదైనా మీకు డాక్యుమెంట్స్ కానీ ప్రాపర్ డాక్యుమెంట్స్ మీ దగ్గర ఉన్నట్లయితే తీసుకొచ్చి మాకు ప్రొడ్యూస్ చేస్తే కనుక తీసి మీకు రిటర్న్ ఇచ్చేస్తాము. లేదంటే కనుక చట్టపరమైన చర్యలు తీసుకోబడను తీసుకుంటాము. మరి ముఖ్యంగా తెలియజేయడానికి ఎండాకాలం కాబట్టి దయచేసి అందరూ కూడా వెహికల్స్ డాక్యుమెంట్స్ బాగా పెట్టుకోండి. ఉదయం పూట మీకు మీ కార్యక్రమాలు ఏమైనా ఉన్నట్లయితే ఉదయాన్నే మీరు కంప్లీట్ చేసుకుని మధ్యాహ్నం టైంలో బాగా తీవ్రంగా ఎండ తీవ్రంగా ఉన్న టైం మధ్యాహ్నం 12 నుంచి 3 గంటల లోపు మీరు దయచేసి బయటికి రాకుండా కొంచెం ఎక్కువ వాటర్ తాగుతూ మజ్జిగ తాగుతూ మీరు యొక్క మీ ఆరోగ్యాన్ని పట్ల కొంచెం శ్రద్ధ వహించాల్సిందిగా ఇది ఈ సందర్భంగా మేము కోరుకుంటున్నాము. మరి ముఖ్యంగా ఈవినింగ్ టైంలో మేము వెహికల్ చెక్ చేసేటప్పుడు బాగా పరిశీలించింది ఏంటంటే ఎటువంటి డాక్యుమెంట్స్ లేకుండా ప్లస్ లైసెన్స్ లేకుండా హెల్మెట్స్ లేకుండా ఎక్కువగా వాహనాలు తిరుగుతూ ఉన్నాయి. కాబట్టి దయచేసి మీరు సరైన పత్రాలు పెట్టుకుని హెల్మెట్స్ పెట్టుకుని డ్రైవ్ చేసి మీకు మీ యొక్క కుటుంబానికి ఇబ్బంది లేకుండా చూసుకోవాల్సిందిగా ఈ క్షణంగా కోరుకుంటున్నాం. Thank you.
చేయించుకోవాలి, నీకు ఆల్రెడీ అయిపోయింది. 2008లో కొన్నావు, 23కి అయిపోయింది రిజిస్ట్రేషన్ కానీ పేపర్. ఏమని త్వరగా తీసుకురా.
ఒరిజినల్ ఆర్సీ కన్ఫామ్గా ఉండాలి తీసుకున్నప్పుడు. ఫైనాన్స్ క్లియర్ అయిపోయిందా?
లేదు సార్, ప్రైవేట్ ఫైనాన్స్ చూస్తున్నారు వాళ్ళు. మీకు చేసిస్తామని చెప్పారు. ఏమైనా ఉంటే మాకు ఫోన్ చేయండి, మేము వస్తామన్నారు.
నమస్తే, రానా రానా నిలవ నువ్వు కూడా రా, రానా. జగన్నాథంలో.